పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. వర్ధంతి సందర్భంగా మానవత్వంతో కూడిన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడంతో పాటు ధర్మారావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 108వ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచానికి చాటిన మహనీయుడు ఎన్టీఆర్ అని, ఆయన చేసిన సామాజిక సేవలే నేటికి మనకు స్ఫూర్తి అని ఈ సందర్భంగా నేతలు కొనియాడారు.
మన పాలకొల్లులో ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా మన తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, అభిమానులు అందరి సమక్షంలో పెద్ద ఎత్తున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించి మన ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులందరికీ కూడా పండ్లు, బ్రెడ్, మిల్క్ అందించడంతో పాటుగా అందరికీ అవసరమైనటువంటి దానం, రక్తదానం, దాన్ని పెంచాలనే ఉద్దేశంతో 108వ ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంటే ఒక చరిత్ర. వేళ చరిత్రలో మనం చూస్తూ ఉంటాం క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అని. అదేవిధంగా తెలుగు జాతి చరిత్రలో కూడా ఎన్టీఆర్కి ముందు, ఎన్టీఆర్కి తర్వాత. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగు జాతి గౌరవాన్ని ప్రపంచం నలువైపులా చాటి చెప్పినటువంటి మహనీయుడు. అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, కిలో 2 రూపాయల బియ్యం దగ్గర నుండి, చీరా దావతి దగ్గర నుంచి, పక్కా ఇళ్ల దగ్గర నుంచి, పెన్షన్ల దగ్గర నుంచి, మున్సిపకరణ వ్యవస్థను రద్దు చేయడం దగ్గర నుంచి, మండల వ్యవస్థను ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, బీసీల్లో స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు ఇవ్వడం దగ్గర నుంచి, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం దగ్గర నుంచి, ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఆయన చేసినటువంటి సంస్కరణలు ఈ రోజుకి కూడా మరి ఈవేళ మనందరికీ కూడా నడిపిస్తూ ఉన్నాయి. మన పాలకుల్లో ఎన్టీఆర్ గారి వర్ధ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా కూటమి శ్రేణులందరూ కూడా ఎన్టీఆర్ గారికి పూలమాల వేసి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవారికి కూడు గూడు గుడ్డ ఉండాలి, ప్రతి ఒక్కరూ కడుపు నిండా భోజనం చేయాలి, వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పని మొట్టమొదట సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పెట్టిన ఆ సంక్షేమ కార్యక్రమాలే నేటికి కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన పనిచేస్తున్నప్పుడు మహిళలకి ఆస్తిలో సమాన హక్కులు ఉండాలి, పురుషులతో పాటుగా సమాన హక్కులు ఉండాలి, బీసీలు రాజ్యాధికారం పొందాలి, స్థానిక సంస్థల్లో మహిళలు కూడా పోటీలో ఉండాలి అని చెప్పని ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు నేటికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారు అమలు చేయడం, తెలుగుదేశం పార్టీయే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ కూడా ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి వ్యక్తి. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని పూజించుకుంటూ ఒక రాముడు కృష్ణుడిగా ఆయన్ని తన నిలవెలుపుగా పూజించుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఆంధ్రులు ఉన్నా అందరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం, ఆయన సంక్షేమ కార్యక్రమాలు నేటికి కొనసాగించుతూ ఉన్నటువంటి ఆ సంక్షేమ ఫలాలు అందుతున్న వారు కూడా ఆయనకి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భావి తరాల వారికి, భవిష్యత్ తరాల వారికి అందించాలని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో కూటమి నాయకులందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర